రైతుల ప్రయోజనాల కోసమే ఏర్పాటు చేసిన సహకార సంఘాలు వాటి ప్రయోజనాలే ధ్యేయంగా సక్రమమైన సేవలు అందించడంలో పాలకవర్గాలు ముందుండాలని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. కడియం మండలం కడియపులంక సొసైటీ చైర్ పర్సన్ గా గట్టి నరసయ్య, సభ్యులుగా కొటికలపూడి వెంకటేశ్వరరావు, అంజూరి రామారావులచే గోరంట్ల ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో పలు సహకార సంఘాలు నష్టాలు ఊబిలోనికి చేరుకున్నాయన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల ప్రయోజనాల కోసం అనేక పథకాలను అమలు చేస్తుందని, వాటిని రైతులకు సక్రమంగా అందించే విధంగా పాలకవర్గాలు కృషి చేయాలన్నారు. రానున్న రోజుల్లో కడియం మండలం రూపురేఖలు పూర్తిగా మారిపోతాయని, మంత్రి దుర్గేష్ సహకారంతో పలు ప్రాజెక్టులు ప్రారంభిస్తామన్నారు. ఈ సందర్భంగా నూతన పాలకవర్గాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామస్తులు, నర్సరీ రైతులు పాల్గొన్నారు.
గౌరవ రాజమండ్రి గ్రామీణ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీ పంతం గణపతి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. కడియపులంక గ్రామ పంచాయతీ
కడియపులంక నెహ్రూ సహకార సొసైటీ మన స్థలం ఈ వెంకటరావు అబ్బాయిలు ఈ వెంకటరావు ఇచ్చారు. వాళ్ళకి మన కడియపులంక నెహ్రూ విశాల సహకార పరపతి సంఘం గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన పూర్వీకులు చేసిన అందరు సొసైటీలు కూడా మన కడియపులంక సొసైటీని చాలా అభివృద్ధి నడిపించారు. వారికి ఏమాత్రం తగ్గకుండా మన కడియపులంక నెహ్రూ సహకార పరపతి సంఘాన్ని అభివృద్ధిలోకి చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. దానికి ఎమ్మెల్యే గారు మనందరూ కూడా మన కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ దానికి నాకు సహకార సభ్యులుగా ఉన్న అంజూరు రామారావుకి, కొడుకులు వెంకటేశ్వర గారికి వీళ్ళ సహకారంతో మన నెహ్రూ విశాల సహకార పరపతి సంఘం కడియపులంక పేరుని ప్రతిష్టను ఇంకా పెంపొందిస్తానని చెప్పి నేను సెలవు తీసుకుంటూ.